ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16 ఆగస్టు 2024. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక మూడు మండీలకి అయితే ఒక 500 నుంచి ఈ 1000 క్రేట్ల వరకు తగ్గడం జరిగింది. ఒక 500, 600, 700, 800 ఇట్లా ఒక్కొక్క మండికి మూడు మూడు మండీల వరకు 1000 క్రేట్ల వరకు తగ్గింది. ఒక మండికి 500, 600 అయితే తగ్గడం జరిగింది. ఇక మిగతా మండీలు చూసుకుంటే నిన్న మాది వచ్చింది, ఏ మాత్రం పెరగలేదు. దిగుమతి చూసుకుంటే నిన్నకంటే తగ్గింది ఈరోజు. ఇక ధరలు చూసుకుంటే నిన్న సూపర్ టాప్ అయితే 900 టాప్ రేట్లు పడ్డాయి. యావరేజ్గా చూసుకుంటే నిన్న 500 నుంచి 600, 700 లోపల ఉన్నాయి ఎక్కువ కాయలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇంకా యాక్షన్కి వచ్చి ఇంకా 20 నిమిషాల వరకు టైం ఉంది. ఇంకా ఏమన్నా ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. టోటల్గా చూసుకుంటే ఈరోజు అయితే అంగళ్ళు టమోటా తగ్గింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.